ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ కాశీనాయన జీవిత చరిత్ర గురించి మనకు తెలిసినంతలో, బిడిసిపల్లి గ్రామం, సీతారామపురం మండలం, ఉదయగిరి తాలూకా, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన్నెల్లి కాశమ్మ సుబ్బారెడ్డి గారికి రెండవ సంతానం. ఆయన చిన్నతనం నుండి దైవ చింతనలో ఉండేవారు. భైరవకోనలో తపస్సు ఆచరించి గుటిక సిద్ధేశ్వరం వెళ్ళి అక్కడ పురాతన గుడిని వెలికి తీసిన మహాత్ముడు. గరుడాద్రి, ఓంకారం, జ్యోతి, శ్రీశైలం, యాగంటి లాంటి 360 ఆశ్రమాలు నెలకొల్పి నిత్యాన్నదాన కార్యక్రమాలు గావించారు. ఈ మహనీయుడు ఎన్నో మహిమలు చూపుతూ మానవులందరినీ మంచి సన్మార్గంలో నడిపించి ఎంతో మందికి దైవమైనారు. ఈ మహానుభావుడు ఒకే సమయంలో ఏడు ప్రదేశంలో దర్శనం ఇచ్చేవాడట. ఈ స్వామి జీవించినంత కాలం పిచ్చివాడిగా చూసేవారట. స్వామీజీ మహిమలు చూసిన తర్వాత అందరూ అదృష్టంగా భావించేవారట. మహనీయులు ఎప్పుడు ఎక్కడ ఏ రూపంలో ఉంటారో మానవుల మహనీయుల చూపిన దారిలో మన వంతు సమాజ సేవ చేస్తూ ధర్మ రక్షణలో పాలు పంచుకొని మంచి మార్గంలో నడవాలని కోరుకుంటూ శ్రీ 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 విఠల స్వామి గారు భగవద్గీత పుస్తకాలను పంచుతూ మహాయజ్ఞంలో భాగంగా యాత్ర చేయుచున్నాము. ఈ యాత్ర ఈ రోజుకు 41వ రోజు. శివపురి నుండి బయలుదేరి కంకర గ్రామం వరకు చేరింది. శ్రీకృష్ణ మందిరంలో బస చేయుచున్నాము. జై వైష్ణవి మాత, జై జై వైష్ణవి మాత. వైష్ణవి మాతాకి వైష్ణవి మాతాకి Kali maatha ki కాశిరెడ్డి నాయన మహారాజ్కి కాశిరెడ్డి నాయన మహారాజ్కి
జై. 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 జై.